ఈరోజు నవగ్రహ శ్లోకాలు వాటి తాలూకా భావం మనం తెలుసుకుందాము. మరి ఈ నవగ్రహ శ్లోకాలు కూడా మనకి జాతకంలో ఉన్నటువంటి దోషాలను ఏ విధంగా పోగొడతాయి అనేటువంటిది ఒక్కొక్క శ్లోకం కూడా దాని అర్థము వివరణ తెలుసుకుందాము. మొదటగా సూర్యుడు. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. మళ్ళీ ఇంకొకసారి స్మరిద్దాం. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. దీని భావం, మందార పువ్వు రంగుతో సమానమైనటువంటి కాంతితో ప్రకాశించేవాడు, కాశ్యప వంశంలో పుట్టినవాడు, గొప్ప కాంతి కలిగినవాడు, చీకటికి శత్రువు అయినటువంటి వాడు, అన్ని పాపాలను పోగొట్టేవాడు అయినటువంటి సూర్య భగవానుడికి నమస్కరించుచున్నాను అని దీని భావం. అయితే సూర్యుడికి ప్రీతి అయినటువంటి రోజు ఆదివారము. ఈ ఆదివారం నాడు మనకి విశేషమైనటువంటి సూర్యుని యొక్క శ్లోకములు మంత్రములు అన్నీ కూడా పఠించినట్లయితే మంచి ప్రభావాన్ని చూపిస్తాయి. ప్రతిరోజు కూడా ఈ శ్లోకాన్ని రోజుకి అరవై సార్లు చెప్పున్న వంద రోజులు గనక మనం పఠించినట్లయితే జాతకంలో సూర్యుడికి సంబంధించినటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగి సూర్యానుగ్రహం కలుగుతుంది. రెండవది చంద్రుడు. చంద్రుడికి ప్రీతి అయిన రోజు సోమవారం. ఈ శ్లోకాన్ని స్మరిద్దాం. దధిశంఖతుషారాభం క్షీరార్ణవ సముద్భవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. మళ్ళీ ఇంకొకసారి. దధిశంఖతుషారాభం క్షీరార్ణవ సముద్భవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. దీని భావం, పెరుగు, శంఖము, మంచుతో సమానమైనటువంటి తెలుపు రంగు కలిగినవాడు, తెల్లని పాలసముద్రం నుండి పుట్టినవాడు, శివుని యొక్క కిరీటపు అలంకారము, కుందేలును చిహ్నంగా కలిగినవాడు, ఉమతో కూడిన శివుని మూర్తులలో ఒకడు అయినటువంటి చంద్రుడికి నమస్కరించుచున్నాను. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు కూడా నూరు సార్లు, వంద సార్లు చెప్పున వంద రోజులు గనక చదివినట్లయితే జాతకంలో చంద్రుడికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా పోయి చంద్రానుగ్రహం కలుగుతుంది.
కుజునకు ప్రీతి అయిన రోజు మంగళవారం. ఈ శ్లోకాన్ని ఇప్పుడు మనం స్మరిద్దాం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తంచ తం మంగళం ప్రణమామ్యహం. రెండవసారి స్మరిద్దాం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం చ తం మంగళం ప్రణమామ్యహం. ఈ శ్లోకానికి భావం ఏంటంటే, భూమికి జన్మించినవాడు, మెరుపు వంటి తేజస్సు కలిగినవాడు, బాలుడు, శక్తిని హస్తమునందు కలవాడై శుభము క్షేమము ఇచ్చే అంగారకునికి నేను నమస్కరించుచున్నాను. ఈ శ్లోకాన్ని ప్రతిదినము కూడా డెబ్భై సార్లు చొప్పున వంద రోజులు స్మరించినట్లయితే భౌమగ్రహం యొక్క అంటే కుజగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అంతేకాకుండా జాతకంలో కుజునికి సంబంధించినటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా హరింపబడతాయి. బుధుడు బుధునకు ప్రీతి అయినటువంటి రోజు బుధవారం. ఈ శ్లోకాన్ని స్మరిద్దాం. ప్రియంగుగుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఇంకొకసారి, ప్రియంగుగుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. దీని భావం, కదంబ వృక్షపు మొగ్గవలే ఆకుపచ్చని రంగును కలిగినవాడు, తన ఆకారంతో ఎవరితో సాటిలేనివాడును, సత్వగుణములతో కూడినవాడును అయినటువంటి బుధునకు నేను నమస్కరించుచున్నాను. ఈ శ్లోకాన్ని ప్రతి దినము కూడా నూట డెబ్భై సార్లు చొప్పున వంద రోజులు గనుక పఠించినట్లయితే బుధుని యొక్క దోషములన్నీ కూడా తొలగి బుధుని యొక్క అనుగ్రహం కలుగుతుంది.
గురుగ్రహం, గురుడు, గురునకు ప్రీతి అయినటువంటి రోజు గురువారం. ఈ గురువారం గురునకు మంచి బలాన్ని మనకి ఇస్తుంది. దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఇంకొకసారి, దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. దేవతలకు జ్ఞానసారం పొందిన ఋషులకు సర్వార్థములు బోధించేవాడు గురువు, బంగారు వర్ణంతో సమానమైన కాంతి కలవాడు, బుద్ధి కలవారిలో శ్రేష్ఠుడు, మూడు లోకములకు ప్రభువు, బృహత్తులకు అధిపతి అయిన బృహస్పతికి నమస్కరించుచున్నాను. ఈ శ్లోకాన్ని రోజుకి నూట అరవై సార్లు చొప్పున నూరు రోజులు పఠించినట్లయితే గురుని యొక్క అనుగ్రహం పొంది జాతకంలో గురుగ్రహానికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా నశిస్తాయి. శుక్రగ్రహము, శుక్రుడు, శుక్రునకు ప్రీతి అయినటువంటి వారము శుక్రవారము. ఈ శ్లోకాన్ని ఇప్పుడు మనం స్మరిద్దాం. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. మరొకసారి స్మరిద్దాం. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. దీని భావం, చల్లని మంచులా మొల్ల పుష్పం లాంటి పోలిక కలిగినవాడు, రాక్షసులకు పరమగురువు, అన్ని శాస్త్రములను చక్కగా మాట్లాడేవాడు అయినటువంటి శుక్రును శుక్రునకు నేను నమస్కరించుచున్నాను. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు రెండు వందల సార్లు చొప్పున వంద రోజులు గనుక పఠించినట్లయితే శుక్రుని యొక్క అనుగ్రహంతో జాతకంలో శుక్రగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. శనివారం శనిగ్రహానికి ప్రీతి అయినటువంటి రోజు. ఈ శ్లోకాన్ని మనం స్మరిద్దాం. నీలాంజన సమాభాసం రవిపుత్రయమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఇంకొకసారి, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. దీని భావం, నల్లని కాటుకు రంగుతో సమానమైన కాంతి కలవాడు, సూర్యుని కుమారుడు, యమునికి సోదరుడు, ఛాయాదేవి సూర్యునకు జన్మించినవాడు, నెమ్మదిగా కదిలే శనీశ్వరునకు నమస్కరించుచున్నాను అని దీని భావం. ఈ శ్లోకాన్ని మనము ప్రతిరోజు కూడా నూట తొంభై సార్లు చొప్పున వంద రోజులు గనక మనము పఠించినట్లయితే శనిగ్రహం యొక్క అనుగ్రహంతో మన యొక్క జాతకంలో ఉండేటువంటి శని దోషాలన్నీ కూడా తొలగింపబడతాయి. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈరోజు నవగ్రహ శ్లోకాలు, వాటి తాలూకా భావం. రాహుగ్రహము, రాహువుకి సంబంధించినంత వరకు శని ఆదములు ఆదివారములు ప్రీతి అయినటువంటి రోజులు. ఈ రాహు శ్లోకాన్ని ఇప్పుడు మనం స్మరిద్దాం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. మరి ఒక్కసారి, అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. సగభాగం మాత్రమే శరీరం కలిగినవాడు, మహావీరుడు, చంద్రుడిని సూర్యుడిని కబళించి విడిచిపెట్టేవాడు, సింహిక గర్భమున జన్మించినవాడు అయినటువంటి రాహునకు నేను నమస్కరించుచున్నాను.
ఈ శ్లోకాన్ని మనము రోజుకి నూట ఎనభై సార్లు చొప్పున వంద రోజులు పఠించినట్లయితే రాహుకి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా తొలగి రాహుగ్రహం యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతాము. కేతువు కేతువు కూడా శని ఆదివారాలు పురితి అనేటువంటి రోజు. ఈ శ్లోకాన్ని మనం స్మరిద్దాం. ఫాలాస పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఫలాసపుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. మోదుగ పువ్వు వర్ణము కాంతి కలిగినవాడు, నక్షత్రాలకు గ్రహాలకు శిరస్సు వలె ఉండేవాడు, భయంకరమైనటువంటి తీక్షణతో కూడినవాడు, భయమును కలిగించేవాడు అగు కేతువునకు నమస్కరించుచున్నాను. ఈ శ్లోకాన్ని రోజుకి డెబ్భై సార్లు చెప్పున్న వంద రోజులు గనక మనము స్మరించినట్లయితే, పఠించినట్లయితే కేతువునకు సంబంధించిన దోషాలన్నీ తొలగిపోయి కేతువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు నవగ్రహ ధ్యాన శ్లోకాలు. జై శ్రీరామ్. ఈరోజు నవగ్రహ.